ట్రై చేయొద్దు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి టై చేయాలి.
కిందికి ఒకటి హెడ్ ఫార్వర్డ్.
హెడ్ అండ్ చిన్న దగ్గర ఇలా మీ షూస్ అయినా లేకపోతే సమ్ షర్ట్ అయినా ఫోల్డ్ చేసుకొని, లేకపోతే బ్లాంకెట్ అయినా బెడ్షీట్ అయినా సంథింగ్ ఏదో ఒకటి ఇలా పెట్టుకొని మనం ఇది చేయాలి. లేకపోతే కార్డ్బోర్డ్ ఉంటే కార్డ్బోర్డు, సంథింగ్ ఏదైనా. మన నెక్ అసలు పేషెంట్ ఇలా ఇలా కదలడానికి ఉండకూడదు, మనం కూడా కదిలితే అసలు కదలకుండా ఉండకూడదు.
కాటుకొస్తుంది.
సో ఇది important, C spine. Okay, next suppose ఏమైనా బ్లీడింగ్ కానీ ఇక్కడ ఉందనుకోండి, సంథింగ్ ఇక్కడ ఫ్రాక్చర్ ఉంటే ఈ జాయింట్ ఇలా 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 స్ప్లింట్ చేసి ఫస్ట్ లోపల క్లాత్ పెట్టాలి, ఎందుకంటే స్టిక్ ఏమైనా పెట్టుకుని గుచ్చుకుంటుంది, ఇంకా పేషెంట్కి ఇబ్బంది ఉంటుంది.
ఫ్రాక్చర్ అయింది. అవును. అవును. అవునమ్మా.
ఫస్ట్ క్లాత్ పెట్టి నెక్స్ట్ ఒక రెండు స్ప్లింట్ కర్రలు కానీ ఏమైనా కార్డ్బోర్డ్ కానీ ఏమైనా పెట్టి తర్వాత పైన ఇంకో క్లాత్ గట్టిగా కట్టేస్తే ఫ్రాక్చర్ కూడా కదలకుండా ఉంటుంది.
స్టిఫ్గా స్టిఫ్గా కట్టి అదే అసలు ఏమాత్రం మూవ్
ఒకరు సి స్పైన్ పట్టుకుంటారు, ఇంకొకరు కాలు వైపు పట్టుకుంటారు, ఇంకొకరు సైడ్న ఉంటారు, ఇంకొకరు అక్కడ స్ట్రెచ్చర్ ఏమైనా ఉంటే స్ట్రెచ్చర్ వైపు అటువైపు ఉంటారు.
పట్టుకుంటాం. స్ట్రక్చర్.
ఓకే, సో ఈ ఎవరో ఒకరు లీడర్గా ఉంటారు. 1 2 3 చెప్పిన అంటే అందరూ ఫాలో అవ్వాలి. సో సపోజ్ ఈయనే లీడర్గా ఉన్నారనుకోండి, 1 2 3 అని చెప్పగానే ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ పేషెంట్ కదలకుండా ఒకేసారి ఇలా తిప్పుతారు.
ఒకేసారి లిఫ్ట్ చేయాలి.
ఆవిడ ఏం చేస్తే ఇక్కడ స్ట్రెచ్చర్తో వస్తుంది.
స్ట్రక్చర్
అప్పుడే మనం బ్యాక్ ఏమైనా ఉందో చూసుకోవాలి.
చూస్తాను.
ఇది లాగ్ రోల్ అంటాము. మళ్ళీ 1 2 3 అనగానే ఒకేసారి అందరూ మూమెంట్ లేకుండా స్లోగా పెట్టాలి.
స్లో
అవసరమైతే కొంచెం ఇది చేసుకొని స్ట్రెచ్చర్ మీద పట్టుకుని వెళ్ళాలి.
లిఫ్ట్ చేయాలి.
ముందు ఏం చేయాలి, ఇక్కడ ఒక బైటర్, ఇక్కడ ఒక కట్టేయాలి, పెల్విస్ దగ్గర ఫస్ట్ కట్టేసి మనం ట్రాన్స్ఫర్ చేయాలి.
అవసరం.